Boost is the secret of my energy.
Hi friends, welcome to ManohaRUNTalks. ఈరోజు మనం F1 visa గురించి మాట్లాడబోతున్నాము. F1 visa అంటే ఏంటి, అది ఎలా ఉంటుంది? సో ఈ వీడియో చాలామంది స్టూడెంట్స్కి హెల్ప్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో F1 visa అనేది ఓన్లీ మీ హయ్యర్ స్టడీస్ కోసం మాత్రమే, లైక్ పార్ట్ టైమ్స్ కోసమో లేకపోతే ఇంకేదైనా జాబ్ చేద్దాము, ఇక్కడికి ఇక్కడికి వచ్చి పని చేద్దాం అనుకునే వీసా అయితే కాదు ఇది. So it's it's all about only higher education కోసం మాత్రమే, పార్ట్ టైం జాబ్స్ కానీ పర్మనెంట్ సెటిల్మెంట్ కోసం అయితే కాదు. ఫైవ్ ఇయర్స్ వీసా. ఈ ఫైవ్ ఇయర్స్లో టూ ఇయర్స్ మీ మాస్టర్స్ అయిపోతుంది. Rest of the three years మీరు ఓపీటీలో ఉంటారు, తర్వాత మీరు స్టెమ్ ఓపీటీలో ఉంటారు. త్రీ ఇయర్స్లో మీరు జాబ్ కొట్టకపోతే మీ సెవీస్ రివోక్ అవుతుంది, మీరు ఇండియాకి వెళ్ళిపోవాల్సిందే. సో ఈ టూ ఇయర్స్ మాస్టర్స్ తర్వాత త్రీ ఇయర్స్లో ఇది మీకు క్రూషియల్ పీరియడ్ అనమాట. మాస్టర్స్ చేయాలనుకొని మనం ఎప్పుడైతే డిసైడ్ అవుతామో మొదటగా మనం స్టార్ట్ చేయాల్సింది పాస్పోర్ట్తోనే. సో ఫస్ట్ మనకు ఒక వ్యాలిడ్ పాస్పోర్ట్ ఉండాలి. హ్యాండ్కి వచ్చిన తర్వాత ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ రాయాలి, లైక్ జిఆర్ఈ కానీ, టోఫెల్ కానీ, జీమ్యాట్ కానీ, లైక్ డ్యూయోలింగో కానీ. సో వీటిలో మనం ఏదైనా చూస్ చేసుకొని ఏ లైక్ యూనివర్సిటీ ఏది అప్రూవ్ చేస్తుందో దాని ప్రకారం మనం ఎంట్రన్స్ టెస్ట్ రాసి దాన్ని సబ్మిట్ చేయాలి. So score is important. మన ఇండియాలో అండర్ గ్రాడ్యుయేట్ అయిపోయిన తర్వాత యూఎస్లో హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం చూస్ చేసుకునేది మాస్టర్స్. సో మనం గ్రాడ్యుయేషన్ చేయడానికి మాస్టర్స్ అనేది చూస్ చేసుకుంటాము. దీంట్లో మనకు డిఫరెంట్ డిఫరెంట్ కెరీర్ చాయిసెస్ ఉంటాయి అండ్ డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ ఉంటాయి. F1 visa అంటే ఏంటి? F1 visa అంటే ఇంటర్నేషనల్ స్టూడెంట్స్కి నాన్ ఇమిగ్రెంట్ వీసా అన్నమాట. ఇది హయ్యర్ స్టడీస్ కోసం ఇస్తారు. ఇది F1 category కిందకి వస్తుంది. సో ఈ F1 visa అనేది ఫుల్ టైమ్ ఎడ్యుకేషన్ ప్రాసెస్ కోసం మాత్రమే. So according to your score card they will email you whether you're suitable for that or not అనేది. యూనివర్సిటీ ఏదైతే మనకు యాక్సెప్ట్ చేస్తామని అనుకుంటామో వాటిని మనం రాయాలి. సో then after మన స్కోర్ కార్డు మనం సబ్మిట్ చేస్తే మనకు ఒక అడ్మిషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో F1 visa ఎవరికి అవసరం? బ్యాచిలర్స్ కానీ ఎంఎస్, ఎంబీఏ, పిహెచ్డి చేయాలనుకున్న వాళ్ళకి ఈ F1 visa అవసరం. Student and exchange visitor program approved యూనివర్సిటీలో మీరు అడ్మిషన్ తీసుకున్న తర్వాత ఆ యూనివర్సిటీ, ఆ కాలేజ్ వాళ్ళు మీకు ఒక అప్రూవ్డ్ I twenty ఇస్తారు. ఆ అప్రూవ్డ్ I ట్వంటీతోనే మీరు వీసా అప్లై చేయాల్సి వస్తుంది. సో ఇప్పుడు మనం వీసాకి వెళ్ళాలంటే మనకి ఏమేం కావాలి? I twenty form, S E V P approved university నుంచి మీకు ఒక I twenty form అనేది రిలీజ్ చేస్తారు. అడ్మిషన్ లెటర్ వచ్చిన తర్వాత then after మీరు సెవిస్ ఫీ పే చేయాలి. Financial proofs. So financial proofs అంటే మీ చదువుకు ఖర్చు అయ్యే అమౌంట్ కానీ, మీకు లోన్ ఉంటే లోన్ కానీ, ప్రాపర్ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయడం. ఎందుకంటే మీ లివింగ్ ఎక్స్పెన్సెస్, మీ ఎడ్యుకేషనల్ ఫీజ్ ఇవన్నీ ఇందులోకే వస్తుంది. మన వీసా ఇంటర్వ్యూ కోసం ప్రిపేర్ అవ్వాలి. మీన్ వైల్ ఏంటంటే మనకు ముందు ఒక సెవీస్ ఫీజ్ అని ఉంటుంది. సో కొన్నిసార్లు మీరు అడ్మిషన్ చేసేటప్పుడు వాళ్ళు మిమ్మల్ని ఫీజు అడగొచ్చు. నేను అప్లై చేసినప్పుడు యూనివర్సిటీకి లైక్ త్రీ హండ్రెడ్ డాలర్స్ కట్టాను. సో మనం వీసా ఫీ పే చేయాలి.
SEVIS fee అంటే I nine zero one fee అంటారు దీన్ని. సో దీని ప్రైస్ వచ్చేసి ఆల్మోస్ట్ త్రీ ఫిఫ్టీ డాలర్స్ ఉంటుంది. అది మనం గవర్నమెంట్కి పే చేసే అమౌంట్, యూఎస్ గవర్నమెంట్కి. త్రీ ఫిఫ్టీ డాలర్స్ అంటే around twenty nine thousand to thirty thousand ఉంటుంది. సో ఈ సెవిస్ ఫీ అనేది వన్ టైం అప్రూవ్డ్ ఫీ, ఇది ఓన్లీ ఒక్కసారి మాత్రం పే చేస్తాం మనము. సో వీసా అపాయింట్మెంట్కి ముందే మనం సెవిస్ ఫీ పే చేయాలి. ఆ తర్వాత మీరు ఏదైతే కట్టారో ఈ SEVIS fee, this will activate your SEVIS I D. SEVIS I D అనేది చాలా ఇంపార్టెంట్. అది మీ ప్రతి I twenty form మీద సెవిస్ ఐడి అని ఉంటుంది. దాన్ని బట్టే యూఎస్ గవర్నమెంట్ మనల్ని ట్రాక్ చేస్తుంది, మన స్టేటస్ ఏంటి, మనం ఏ పొజిషన్లో ఉన్నాము ఏంటి అనేది. మన ఎంటైర్ స్టూడెంట్ రికార్డు వాళ్ళతో ఉంటుందన్నమాట. So that is what SEVIS I D. Fill D S one sixty form through online application. So D S one sixty అనేది చాలా జాగ్రత్తగా ఫిల్ చేయాలి. మనం వీసా అప్లికేషన్ ఫీ కట్టాలి. మళ్ళీ సెవిస్ ఐడికి మనం పే చేసాము, ఇప్పుడు వచ్చేసి వీసా అప్లికేషన్ పే చేయాలి. So one eighty five dollars ఏదైతే ఉంటుందో ఈ వన్ ఎయిటీ ఫైవ్ డాలర్స్ వచ్చేసి మనకు వీసా అప్లికేషన్ ఫీజు అన్నమాట. ఇది వచ్చేసి మనకు around like fifteen to sixteen thousand ఉంటుంది అప్రాక్సిమేట్లీ. సో మనం వీసా అప్లికేషన్ ఫీ కట్టిన తర్వాతనే మనకు వీసా ఇంటర్వ్యూ షెడ్యూల్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ థింగ్ వచ్చేసి మనకు అపాయింట్మెంట్ ఉంటుంది, తర్వాత మనం కన్సులేట్కి వెళ్ళాలి. సో అపాయింట్మెంట్ ఒక రోజు ఉంటుంది, ఇంటర్వ్యూ ఒక రోజు ఉంటుంది. ఇంటర్వ్యూ అయ్యే వరకు మన ఖర్చు వచ్చేసి ఫార్టీ నుంచి ఫిఫ్టీ థౌసండ్ అవుతుంది. వీసా షెడ్యూలింగ్ మనమే చేసుకోకపోతే, వీసా స్లాట్స్ మనమే చేసుకోకపోతే బయటకి ఇవ్వాల్సి వస్తాయి. వాళ్ళు ఏంటంటే మనకు వీసా స్లాట్ మన ఐడీ తీసుకొని వాళ్ళే బుక్ చేస్తారు. దానికి they will రఫ్లీ charge like ten to twenty thousand, కొన్నిసార్లు థర్టీ థౌసండ్ ఛార్జ్ చేసిన ఛాన్సెస్ కూడా ఉన్నాయి వీసా స్లాట్ కోసం మాత్రమే, వీసా అప్రూవ్ అయినది కాదు. సో వీసా స్లాట్స్ కోసం కూడా కొంతమంది లక్ష రూపాయలు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. ట్రస్ట్ మీ, ఇది నేను ట్వంటీ ట్వంటీలో ట్రై చేసినప్పుడు నాకు తెలిసిన విషయాలు నేను చూశాను కూడా basically. So it's all depends upon the demand. ఎందుకంటే స్లాట్స్ అన్నీ ఒకేసారి వదలడు, లైక్ కొన్ని ల్యాక్స్ ఆఫ్ స్టూడెంట్స్ ఉంటారు కాబట్టి వాడు కొంత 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 అలా వదులుతూ వస్తాడు. సో హరీగా ఈ ఈ టర్మ్లో నేను వెళ్ళాలి, ఈ సమ్మర్లో ఈ స్ప్రింగ్లో నేను వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఎంతైనా ఖర్చు పెడతారు, వాళ్ళు పెట్టేసి వెళ్తారు. ఛాన్సెస్ ఉంటాయి, వీసా రావచ్చు రాకపోవచ్చు. మీకు ఒకవేళ వీసా స్లాట్స్ బుక్ చేసుకోవడం రాకపోతే మీరు బయట వెండర్స్కి ఇవ్వడం బెటర్. వాళ్ళు టెన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ తీసుకొని వాళ్ళు మీకు వీసా షెడ్యూల్ చేసి ఇస్తారు. మీరే చేసుకోవడం బెటర్, అది చాలా ఈజీ. అది కొంత టైం స్పెండ్ చేయాలి, నైట్స్ మార్నింగ్స్ అట్లా. ఈ ఇంటర్వ్యూలో కొన్ని టిప్స్ చెప్తాను నేను. మీరు వీసా ఇంటర్వ్యూస్కి ఏ కంట్రీకైనా వెళ్ళాలనుకున్నప్పుడు కాన్ఫిడెంట్గా మాట్లాడండి, న్యాచురల్గా ఉండండి, and don't pretend to act like ఏదో మీరు ఫంబుల్ అవుతున్నట్టుగా మాట్లాడకండి. ఏది మాట్లాడినా కాన్ఫిడెంట్గా మాట్లాడండి, లైక్ స్పీక్ అవుట్, గట్టిగా మాట్లాడండి కాస్త, మరీ చిన్న కూడా మాట్లాడకండి. And you should be aware of your course and your subject and what you want to do after going to U S. అంటే ఏం చేయాలనుకుంటున్నారు అనేది పక్కగా ఫుల్ పిక్చర్ అనేది ఉండాలి మీ మైండ్లో. సో మీరు ఏం మాట్లాడుతున్నానో ప్రతిదీ అబ్జర్వ్ చేస్తాడు ఎంబసీలో. ఎందుకనంటే కొంతమంది ఏంటంటే like visa F one visa పైన వెళ్ళి యూఎస్కి వచ్చి అసైలం వేసుకొని ఇక్కడే సెటిల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో బేసికలీ గవర్నమెంట్ ఇలా ఎంకరేజ్ చేయదన్నమాట. సో అందుకే ఫినాన్షియల్ ప్రూఫ్స్ కానీ, ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ కానీ, అండ్ మన పైన ఎటువంటి క్రిమినల్ రికార్డ్స్ ఉండకూడదు, ఇవన్నీ చెక్ చేస్తుంది అన్నమాట. They have all the information in their systems. Ninety nine point nine percent అయితే ఇవన్నీ చూస్తాడు. సో ఇప్పుడు ఒకవేళ వీసా కనుక రిజెక్ట్ అయితే మీ SEVIS fee, మీ వీసా ఫీ ఇవన్నీ నాన్ రీఫండబుల్. ఇది మళ్ళీ మీరు పే చేయాలి. ఎవరి వీసా అయినా నేను రిజెక్ట్ అవ్వద్దు అని అనుకుంటున్నాను, ఎందుకంటే నాకు తెలుసు మీరు ట్రై చేసే దానిపైన ఎంత హార్డ్ వర్క్ ఉంటుంది అనేది. మీరు మళ్ళీ రీఅప్లై చేయాలి అండ్ డిఎస్ వన్ సిక్స్టీ మళ్ళీ కొత్తగా ఫిల్ చేయాలి అండ్ మళ్ళీ మీరు కొత్తగా స్లాట్స్కి పే చేసుకోవాలి, లేకపోతే మీరే స్లాట్స్ బుక్ చేసుకోవాలి. ఇదంతా మళ్ళీ రీస్టార్ట్ ప్రాసెస్ అన్నమాట. సో బెటర్ నేనేం చెప్తానంటే ఒకే అటెంప్ట్లో ఫినిష్ చేయడానికి ట్రై చేయండి. కాన్ఫిడెంట్గా మాట్లాడండి, కాన్ఫిడెంట్గా చూస్ చేసుకోండి యూనివర్సిటీ కూడా. మీకు ఏది సెట్ అవుతుందో, మీ కోర్స్కి ఏది వర్త్ అనిపిస్తుందో అలాంటి యూనివర్సిటీని ప్రిఫర్ చేయండి. అండ్ బ్లాక్ లిస్ట్లో నేను యూనివర్సిటీస్ మాత్రం అస్సలు ప్రిఫర్ చేయకండి. సో కాలిఫోర్నియాలో బెస్ట్ యూనివర్సిటీస్ ఉన్నాయి. సో ఇందులో మీరు ఏది పెట్టుకున్నా మీకు వీసా అప్రూవ్ అయిన తర్వాత, వచ్చిన తర్వాత మళ్ళీ మీరు నార్మల్ కాలేజ్కి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. సో ఇదంతా కూడా నేను మళ్ళీ ఇంకొక వీడియోలో చెప్తా, కాలేజ్ ట్రాన్స్ఫర్ ఎట్లా చేసుకోవాలి. వీసా ప్రాసెస్ అనేది ఒక మేజర్ స్టెప్ అన్నమాట ఈ ఎంఎస్ జర్నీలో. ఇదంతా అయిపోయిన తర్వాత వీసా ఫీజు పే చేస్తారు, మీరు ఎంట్రన్స్ టెస్ట్లు రాస్తారు, ఇవన్నీ జరిగిన తర్వాత వీసా కూడా క్రాక్ చేస్తారు, మీకు వీసా కూడా వచ్చేస్తుంది, అప్రూవ్ అవుతుంది. ఫినాన్షియల్గా అన్నీ సెట్ చేసుకుంటారు, లోన్స్ ఎక్సెట్రా ఎక్సెట్రా ఇవన్నీ సెట్ చేస్తారు, బాగానే ఉంది. ఫైనల్గా నేను చెప్పేది ఒకటి ఏంటంటే, ఇవన్నీ అయిన తర్వాత మీరు యూఎస్ రావాలంటే fees burden, emotional stress and uncertainty అన్నీ ముందే ప్లాన్ చేసుకోండి. So M S life in U S అని అంటే లైక్ పాష్ కల్చరే కాదు, మంచి కూల్ పిక్చర్స్ ఇన్స్టాగ్రామ్లో, మంచి స్టోరీస్ ఇవే కాదు, దీని వెనకాల చాలా ఉంటుంది. అబ్రోడ్ స్టడీస్ అనేది మీ లైఫ్లో one of the biggest commitment. Trust me guys, ఇది నేను చాలా సీరియస్గా చెప్తున్నాను. ఎంఎస్ కానీ, బ్యాచిలర్స్ కానీ, పిహెచ్డి కానీ, like whatever it is, it is really one of the biggest commitment. Financially మీరు సాలిడ్ ఉంటేనే ప్రిఫర్ చేయండి. అండ్ సెకండ్ థింగ్, మీరు మీరు తీసుకునే కోర్సు కానీ మీరు చదవాలనుకునే దానిపైన మీకు నిజంగా మీరు మీరు ప్లాన్డ్ ఉంటేనే దాన్ని చూస్ చేయండి. సో ఇంత పెద్ద లైఫ్ కమిట్మెంట్ని మీరు ఇలా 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 అనుకుని మాత్రం రాకండి. నేను మీ ఫ్రెండ్ లాగా, మీ బ్రదర్ లాగా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
F one visa అనేది జస్ట్ చదువుకోవడానికి మాత్రమే, మీరు వర్క్ చేయడానికి, సెటిల్ అవ్వడానికి అయితే కాదు. And you have to wait. నీకు పేషెన్స్ కూడా ఉండాలి. వచ్చి రాగానే నీకు పార్ట్ టైం దొరకవచ్చు, దొరకపోవచ్చు. నీ మాస్టర్స్ అయిపోగానే ఓపీటీలో నీకు జాబ్ రావచ్చు, రాకపోవచ్చు. స్టెమ్ ఓపీటీలో కూడా మళ్ళీ నీకు రావచ్చు, రాకపోవచ్చు. నా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు, మంచి మంచి జాబ్స్ వదిలేసి ten lakhs, fifteen lakhs, twenty lakhs package వదిలేసి కూడా యూఎస్కి వచ్చి మాస్టర్స్ చేసి ఇంకా ఎక్కువ సంపాదిద్దాంలే అనుకొని అక్కడ జాబ్ పోగొట్టుకున్నారు, ఇక్కడ జాబ్ లేదు. సో అలా వెయిట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. చెప్పాను కదా, it's a biggest commitment ఇది, అండ్ రిస్క్ ఛాన్సెస్ ఎక్కువ. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మాత్రం నేనైతే రికమెండ్ చేయను. ట్రంప్ ఉన్నంత కాలం అయితే to make America great again అని చెప్పి నోటికొచ్చిన స్లోగన్స్ అన్ని ఇస్తాడు. ఫైనల్గా నేను చెప్పేది ఒకటే, ఇన్ కేస్ ఒకవేళ మీరు ఇండియాలో మంచి పొజిషన్లో ఉండి మంచి జాబ్లో ఉండి యూఎస్కి వచ్చి మాస్టర్స్ చేద్దామని చెప్పి దాన్ని వదిలేసేటట్టు అయితే మాత్రం నేనైతే రికమెండ్ చేయను. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కానీ ఇంకా ఫ్యూచర్లో ఎవరికైనా ఈ ఆలోచన ఉంటే ప్రస్తుతానికి హోల్డ్లో పెట్టుకోండి. If you found this information super helpful, like, share and subscribe. మీరు ఎంకరేజ్ చేస్తానే నేను ఇంకా రియాలిటీ ఏంటి అనేది హానెస్ట్గా మాట్లాడగలుగుతాను. Do like this channel and do subscribe this channel. ఈ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. I will make you aware of all the things. ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడదాము. మీరు ఏ సిచ్యువేషన్లో ఉన్నా, ఏ పొజిషన్లో ఉన్నా, just keep running guys. ManohaRUNTalks అంటే let us all run together. Thank you for watching the full video. Keep supporting me guys. Thank you. Jai Hind.
అమ్మ పాట వింటూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను.